Hi friends, welcome to my channel. ఇదిగోనండి మా ఇల్లు. ఏంటి మా ఇల్లుని చూసి ఎగతాళి చేయొద్దు, ఎందుకంటే ఒక్కొక్క టైంలో మేము చిన్న పాకాలో ఉన్నాము. సడన్గా గాలి వాన వచ్చింది, ఆ పాక అనేది పడిపోతే అప్పుడు సడన్గా ఉండటానికి నీడ లేక అప్పుడప్పుడు రేకులు షెడ్ వేసి చుట్టూరు రేకులు అడ్డం పెట్టుకొని ఉన్నాము మేము. ఆ టైంలో ఆ రేకు వేసుకుంటానికి కూడా మా కాడ డబ్బులు లేవు. అప్పు చేసి ఆ రేకుల షెడ్ కాడ వేసుకున్నాం. ఎందుకంటే ఆ టైంలో ఎవరింటికి వెళ్ళాలో తెలవని స్థితిలో మేము, ఎందుకంటే సడన్గా ఇల్లు పడిపోయింది గాలికి. ఆ టైంలో ఆ రేకులు వేసుకొని అలా ఉన్నాము. సరేలే కొద్దిగా ఇల్లు కట్టుకుందామని అనుకునే స్థితిలో మా బాబుకి బైక్ యాక్సిడెంట్ జరిగింది. అందుకని ఆ ఇల్లు అలా ఉండిపోయింది. దేవుడు మళ్ళీ చల్లగా చూస్తే మళ్ళీ ఇల్లు కట్టుకోవాలని ఆశపడుతున్నాము. ఎందుకండి వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను, అంట్లు అక్కడ ఉన్నాయి. పట్టా ఇల్లు కారుతుందని పట్టా వేసాం ఫ్రెండ్స్. ఎందుకంటే పొద్దున్న వెళ్ళి సాయంత్రం వస్తాం కదా, ఈ వర్షం పడితే ఇల్లు అంతా తడిచిపోతుంది. అందుకని పట్టా తీసుకొచ్చి పట్టా కప్పిచ్చేసాము. ఇదిగో ఒక పొయ్యి మీద టీ పెట్టాను, ఒక పొయ్యి మీద అన్నం పెట్టాను ఫ్రెండ్స్, ఉడుకుతుంది. ఎందుకంటే డ్యూటీకి వెళ్ళే టైం కూడా అవుతుంది కదా, ఇంకా హడావుడిగా పని సరిపోయింది. ఇంకో టీ పొద్దున్న మనకి పొద్దు పొద్దున్న గుర్తొచ్చేది టీయే కదా. బ్రష్ చేయగానే టీ తాగితే తలనొప్పి తగ్గిపోయిద్ది. ఇదిగో చారును బెండకాయ ఫ్రై చేసింది నైట్ ఉన్నది. సరే ఇంకా కూరగాయలు కట్ చేయాలి, కూర వండితే పని అయిపోద్ది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.